అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నానండి. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. వినీల ఫోన్ పెట్టేసి బెడ్ దగ్గరకు వచ్చింది. రవి ముఖం చూసేసరికి ఫోన్లో వచ్చిన బెదిరింపుల విషయం మర్చిపోయింది. ఏ దొంగ, ఏమిటా అలక? ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళటం లేదులే అంది బలవంతాన నవ్వు తెచ్చుకుంటూ. అతని దగ్గర నుంచి జవాబేమీ లేదు. పక్కన కూర్చుని ముఖం తన వైపు తిప్పుకుంటూ అన్నది, ఇంకా కోపం పోలేదా? రవి ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. నేనెవర్ని? నా రవివి. మళ్ళీ అడిగాడు, నేనెవర్ని? నా రవివి, రవివి, రవివి. తనెంత అల్పుడు, తనదెంత చిన్న మనసు. పొరపాటున వింటే విని ఉండవచ్చు, ఉచ్చరించటంలో ఒక అక్షరం తప్పు దొర్లి ఉండవచ్చు. ఎందుకంత ఉడికిపోయాడు? ఎందుకంత కల్లోలపడింది మనసు? హఠాత్తుగా దగ్గరికి లాక్కుని ఆమెను పెనవేసుకుపోతూ డగ్గుతికతో అన్నాడు. అవును, నీ రవిని. నువ్వు నా దానవు, నా ఊపిరివి, నా ప్రాణానివి, నా దైవానివి. విను, నీకు నేనెప్పుడూ దూరం కాకూడదు. I can't bear it. తన మీద ఎంతమంది కళ్ళున్నాయి? రహస్య జీవితం అసలే శాపమై పీడిస్తుంటే పైన ఈ కొత్త విపత్తు ఏమిటి? ప్రశాంతి నర్సింగ్ హోంలో మధ్యాహ్నం ఒంటి గంట వేళప్పుడు ఓపీ పూర్తయ్యాక తన రూంలో ఒంటరిగా కూర్చుని వినీల ఆలోచిస్తోంది. ఈ మధ్య రంగనాయకులు తరచూ బయటికి వెడుతున్నాడు. ఎవరెవరో కొత్తవారు అతని కోసం వస్తూ పోతూ ఉన్నారు. ఆమె నిశితంగా పరిశీలిస్తూనే ఉంది. ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. సిస్టర్ని పిలిచి డ్రైవర్ని పిలుచుకురమ్మని చెప్పింది. రంగనాయకులు వచ్చి వినయంగా ఎదురుగా నిల్చున్నాడు. రంగనాయకులు, నువ్వు ఇవాల్టి నుంచి పనిలోంచి తప్పుకో, ఉపోద్ఘాతం లేకుండా సూటిగా అనేసింది. అతని ముఖంలో కలవరపాటు. ఒక్క క్షణం మాట్లాడలేనట్లు ఉండిపోయాడు. తర్వాత తెప్పరిల్లి, ఎందుకని అమ్మగారు అని అడిగాడు. కారణాలు నీకు చెప్పాలా తెలుసుకుందామని. ఆమెలో ఆవేశం పెల్లుబికుతోంది. చెప్పాలని నోటిదాకా వచ్చింది. కానీ తమాయించుకుంది. అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు. ఒక్క క్షణం మాట్లాడకుండా నిలబడిపోయాడు. తర్వాత మీ ఇష్టం అని అక్కడి నుంచి కదలబోయాడు. ఉండు. గోద్రెజ్ డ్రాయర్ సొరుగులో చేపెట్టి ఒక నోట్ల కట్ట తీసింది. ఇది ఉంచు, అర్ధాంతరంగా తీసేస్తున్నందుకు. అతనేం జవాబు చెప్పలేదు. ఒక్క నిమిషం తటపటాయించి ముందుకు వచ్చి ఆ డబ్బు తీసుకుని నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆమెకు చాలా బాధగా ఉంది. కానీ మనసుని సాధ్యమైనంత కఠినతరం చేసుకుని పైకి వెళ్ళటానికి లేచింది. పన్నెండో నెంబర్ గది దగ్గరకు వచ్చేసరికి లోపల నుంచి రంగమణి వస్తూ కనబడింది. వినీలను చూసి ఉలిక్కిపడింది. వినీలలో ఆమెను చూస్తే ఆవేశం పరవళ్లు తొక్కింది. ఎందుకు లోపలికెళ్ళి వస్తున్నావు అని అడిగింది కటుస్వరంతో. ఆయన చాలాసేపటి నుంచి పిలుస్తున్నారండి. జేమ్స్ కోసం చూశాను, ఎక్కడా కనబడలేదు. పాపం ఏమి అవసరమోనని వెళ్ళాను. దాహంతో అల్లాడిపోతున్నారండి. మంచినీళ్ళిచ్చి వస్తున్నాను. వినీలకి ఏం చెప్పాలో తెలియలేదు. జేమ్స్ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. ఏమో తెలీదండి. సరే నువ్వెళ్ళు. తలుపు తోసుకుని లోపలికి వెళ్ళింది. రఘు బెడ్ మీద నీరసంగా పడుకుని డోర్ కేసి ఆతృతగా చూస్తున్నాడు. వినీల కనిపించగానే అతని ముఖం ఇంతైంది. విను, నీకోసం ఎంతసేపటి నుంచి చూస్తున్నానో తెలుసా? దాహంతో గొంతు ఎండుకుపోతోంది. బెల్ నొక్కాను, ఎవరూ పలకలేదు. ఓపిక కొద్దీ అరిచాను. జేమ్స్ రాలేదు. చివరకు ఆ నర్సెవరో వచ్చి మంచినీళ్ళిచ్చి పుణ్యం కట్టుకుంది. ఆమె బెడ్ మీద అతని పక్కన కూర్చుంది. రఘు, నా రఘు, ఎంత బాధపడ్డావు? పాపిష్టిదాన్ని నేను ఉండి నీకు ఉపయోగపడలేకపోతున్నాను. ఆమె హృదయం ఆక్రోశిస్తోంది. విను, అలా ఉన్నావేం? ఎలా ఉన్నాను? ఎప్పటిలా లేవు. సర్వస్వం పోగొట్టుకున్న దానిలా బెదురుగా. రఘు, నాకేదో జరుగుతోంది, తెలియటం లేదు. ఆమె ధైర్యం మీద, సమర్థత మీద, ఆత్మవిశ్వాసం మీద అతనికి అపారమైన నమ్మకముంది. అందుకే ఇలా బేలగా మాట్లాడుతుంటే ఆశ్చర్యమనిపించింది. ఆమె టాపిక్ మారుద్దామని, రఘు ఉండు, అన్నం పెడతాను అని లేచి చేతులు వాష్ చేసుకుని వచ్చి క్యారియర్ విప్పి అన్నం కలిపి అతని నోట్లో ఒక్కొక్క ముద్ద తినిపిస్తోంది. ఆ సమయానికి డోర్కు ఏర్పరిచిన చిన్న రంధ్రం ద్వారా ఒక కన్ను ఈ దృశ్యాన్ని కసిగా చూస్తోందన్న సంగతి ఆ ఇద్దరికీ తెలియదు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఆదర్శ దంపతులు. భార్య అన్నం వండి ప్రేమమయం చేసి అతని నోటికి అందిస్తోంది. భర్త అమృతతుల్యమైన ఆ ప్రసాదాన్ని తన్మయంగా ఆరగిస్తున్నాడు. అలాంటి సమయంలో వాళ్ళ దృష్టి దేనిమీద ఉండదు. ఆ ఒంటరి ప్రపంచంలో వారిద్దరే తనివితీరా విహరిస్తూ ఉంటారు. మరో అరగంట తర్వాత వినీల బయటకు వచ్చేసరికి ఎదురుగా జేమ్స్ తప్పు చేసినట్లు నిలబడి ఉన్నాడు. జేమ్స్ అని ఏదో అనబోతూ అతని ముఖం వంక చూసి ఆగిపోయింది. అతని కళ్ళు ఎర్రబారి ఉన్నాయి. జుట్టు రేగి ఉంది. ముఖం వడలి ఉంది. ఏం జరిగింది జేమ్స్? అతను వెంటనే జవాబు చెప్పలేదు. చెప్పు జేమ్స్. ఇంట్లో కొంచెం కలతలు రేగుతున్నాయి అమ్మగారు. దేని గురించి? ఏం చెబుతాడు? చెప్పి ఆమె మనసు ఎలా పాడు చేస్తాడు? గత కొన్ని రోజులుగా రాణి ప్రవర్తన విచిత్రంగా ఉంది. పెళ్లికి ముందు తాను పెట్టిన నిబంధనలన్నింటికీ ఒప్పుకుంది. కొన్నాళ్లుగా మామూలుగా ఉంది. ఆ తర్వాత మెల్లిగా చెలరేగటం మొదలుపెట్టింది. నువ్వు పెళ్లి చేసుకుంది నాతో కాపురం చేయడానికా? రాత్రింబవళ్ళు ఆ పేషెంట్ని కనిపెట్టుకుని ఉండటానికా? నా ఆశలు కోరికలు ఏమైపోతాయి అని సాధించటం మొదలుపెట్టింది. నీకు అన్నీ తెలియజేసే పెళ్లి చేసుకున్నాను. అన్నింటికీ మొదట ఒప్పుకున్నావు. అప్పుడు తెలియక ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు ఈ జీవితం భరించలేకుండా ఉన్నాను. ఆ ఉద్యోగం మానేయ్. నేను మానను. పోనీ నేనే వెళ్ళి ఆ డాక్టరమ్మతో మాట్లాడతాను. నువ్వు మాట్లాడటానికి వీల్లేదు. ఎందుకని నీకంత మొండి పట్టుదల? నీకు నా మీద ప్రేమ ఎక్కువ, ఆ డాక్టర్ మీద ఆ డాక్టరమ్మ ఆజ్ఞ ఎక్కువ?
ఆమెగారి ఆజ్ఞే ఎక్కువ. ఎలా సాధించింది అది నీ మీద ఇంత అధికారం? కోపంతో ఒళ్ళు తెలియలేదు. చాచి చెంపకాయ కొట్టాడు. రాస్కెల్! నువ్వు ఈ భూమి మీద ఇంకా బతికున్నావంటే కారణం ఎవరనుకున్నావు? ఆ దేవతే. నువ్వు నాకు భార్యవు కాగలిగావంటే కారణమెవరనుకున్నావు? ఆ దేవతే. ఆమె గార్ని గురించి అది ఇది అని మర్యాద లేకుండా మాట్లాడతావా? జాగ్రత్త అని బయటకు వెళ్ళిపోయాడు. తర్వాత అతను హాస్పిటల్ డ్యూటీలో ఉండగా పక్క ఇంటి కుర్రాడు పరుగు పరుగున వచ్చి చెప్పాడు. రాణి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆవేశంలో ఉడికిపోయి విషయమేమిటో తెలుసుకుందామని విసురుగా వెళ్ళాడు. అక్కడ రాణికి అతనికి వాగ్వివాదం జరిగింది. అతను హాస్పిటల్లో ఉద్యోగం మానేస్తేనే కాపురానికి వస్తానంది. ఏ జేమ్స్ కోసమైతే పుట్టింటి వారిని ద్వేషించి మేడ మీద నుంచి దూకి ప్రాణత్యాగం చేద్దామనుకుందో ఆ జేమ్స్ని తూలనాడింది. ఏ పుట్టింటి వారికి దూరమై నాకు జేమ్స్ కావాలని వెళ్ళిపోయిందో ఆ పుట్టింటి వారిని పొగిడింది. జేమ్స్ ఆమెను అసహ్యించుకొని హాస్పిటల్కి వచ్చేశాడు. వినీల బలవంతం చేయగా అతనికి చెప్పక తప్పలేదు. అంతా విని ఆమె బాధగా నిట్టూర్చింది. నా స్వార్థం కోసం నీ జీవితంలో సుఖం లేకుండా చేస్తున్నాను జేమ్స్. అదే నిజమైన సుఖమైతే ఆ సుఖం కన్నా ఈ స్వార్థ జీవితమే బాగుందమ్మగారు. అతని వంక ఆశ్చర్యంగా చూసింది. ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తికి ఎంత సంస్కారం, ఎంతటి త్యాగనిరతి. తనకి రఘు ఏమవుతాడో అతనికి తెలియదు. తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు. అతనే లేకపోతే ఈ రహస్యం ఇన్నాళ్ళు తాను కాపాడుకోగలిగేదా? ఇంకా ఎన్నో రోజులు లేదులే జేమ్స్. అతను ఉలిక్కిపడ్డాడు. ఏమిటంటున్నారమ్మగారు? ఈ శిక్ష మనిద్దరికీ ఇహ ఎన్నాళ్ళో లేదు జేమ్స్. మెల్లిగా అక్కడి నుంచి కదిలి కిందకి దిగిపోయింది. తన గదిలో నుంచి ఫోన్ మోగుతోంది. వెళ్ళి రిసీవ్ చేసుకుంది. హలో, నేను. అదాటుగా వెళ్ళిందేమో వెంటనే పాలుపోలేదు. అంటే? నేను. అర్థమైంది. ఏం కావాలి అంది. గొంతు కొంచెం వణికింది. డబ్బు. ఈవేళ సాయంత్రం ఆరు గంటలకు ఎర్రమంజిల్ రెండో గేటు దాటాక రెండు ఫర్లాంగులు పోతే రోడ్డు మీద ఓ పక్కగా పొయ్యి ఆకారంలో మూడు రాళ్ళు పెట్టి ఉంటాయి. అక్కడ కారాపి ఎడంవైపు నడిస్తే ముక్కోణపు ఆకారంలో నిలువెత్తు బండ కనిపిస్తుంది. అక్కడ దాని వెనగ్గా పదివేల రూపాయల కవరు బరువు పెట్టి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి. తెలిసిందా? ఆమె ఏమీ మాట్లాడలేదు. రిసీవర్ పట్టుకున్న చేతివేళ్ళు వణుకుతున్నాయి. తెలిసిందా? తెలిసిందా? సరే. ఆరుంబావు దాకా అక్కడ వెయిట్ చేస్తాను. అప్పటికీ రాకపోతే నువ్వు ఇష్టపడనట్టే లెక్క. ఆ తర్వాత ఇంకో పది నిమిషాల్లో మీ రవికి ఫోన్ వస్తుంది. ఫోను కట్టయింది. వినీలకు ముఖమంతా చెమటలు పట్టేశాయి. రిసీవర్ పెట్టేసి స్థాణువులా చాలాసేపు నిలబడిపోయింది. అప్పటికి ఆ పరిస్థితిని ఒకే వ్యక్తి గమనిస్తోంది కొంచెం దూరం నుంచి, రంగమణి.
సాయంత్రం ఐదయింది. రవి ఇంకా ఆఫీసు నుంచి ఇంటికి రాలేదు. వినీల ఇల్లంతా కాలుగాలిన పిల్లిలా తిరుగుతోంది. చివరకు ఓ నిర్ణయానికి వచ్చింది. హ్యాండ్ బ్యాగ్ లో పదివేల రూపాయలు ఉన్న కవరు పెట్టుకుంది. రవి కోసం ఎదురు చూస్తోంది. మరో పావు గంటకు రవి వచ్చాడు. ముఖమంతా బలవంతాన నవ్వు తెచ్చుకొని కాఫీ తీసుకుని ఎదురుగా వెళ్ళింది. అందుకొని మౌనంగా తాగుతున్నాడు. రవి, అలా ఉన్నావేం? అతనేం మాట్లాడలేదు. చెప్పు రవి, ప్లీజ్. డ్రైవర్ని ఎందుకు తీసేశావు? అదా? ఏం? ఇంటి యజమానురాలిగా నాకా హక్కు లేదా? ఉంది. ప్రతి చర్యకు కారణం ఉండాలి కదా! ఉండకుండా ఎలా ఉంటుంది? కానీ కొన్ని కొన్ని ఎక్స్ ప్లెయిన్ చేయటం కష్టం. ఈ మధ్య అతని ప్రవర్తన ఎందుకో నాకు నచ్చటం లేదు. అంతకు మించి చెప్పలేను. అతను ఆమె ముఖం వంక పరీక్షగా చూశాడు. వినూ, ఈ మధ్య నీలో ఏదో మార్పు కనిపిస్తోంది. ఉలిక్కిపడింది. ఏమిటి? అదే నేను స్పష్టంగా చెప్పలేకపోతున్నాను. నువ్వు పూర్వం వినీలవి కాదేమో అనిపిస్తోంది. నాకు దూరం అయిపోతున్నావేమో అనిపిస్తోంది. అతని చేతిలోంచి కాఫీ కప్ అందుకొని టీపాయ్ మీద పెట్టి దగ్గరకొచ్చి గుండెల మీద రాస్తూ అన్నది. అలా ఎన్నటికీ అనుకోకు రవి. నీకు దూరమయ్యే శక్తి లేదు. అతనేం మాట్లాడలేదు. రవి, స్నానం చేసి బట్టలు మార్చుకో. హాస్పిటల్కి వెళ్ళి ఓ గంటలో వచ్చేస్తాను. మంచి అబ్బాయివిగా ఏం? అతని జవాబు కోసం ఎదురు చూడకుండా చేతిలోని హ్యాండ్ బ్యాగ్తో బయటికి నడిచింది. సాయంత్రం ఆరవస్తోంది. Vineela diesel mist colour Fiat car Erramanzil రెండో గేటు దాటి మెల్లగా ముందుకు సాగుతోంది. రోడ్డుకు అటూ ఇటూ చెట్లు, ఎడమవైపు కొండరాళ్ళు పరిచినట్లుగా నిర్జనంగా ఉన్న ఆరుబయలు. అదిగో రోడ్డు పక్కగా ఒకచోట మూడు రాళ్ళు పొయ్యి ఆకారంలో పేర్చబడి ఉన్నాయి. వినీల కారు ఆఫ్ చేసింది. డోర్ తెరుచుకుని దిగింది. అటూ ఇటూ చూసింది. ఎవరూ కనబడలేదు. చేతిలో హ్యాండ్ బ్యాగ్తో ఎడమవైపుగా ఉన్న కొండరాళ్ల వైపు నడక సాగించింది. గుండె దడదడమని కొట్టుకుంటోంది. వంద గజాలు గడిచాక కనిపించింది నిలువెత్తుగా ఉన్న ముక్కోణపు కొండరాయి. చుట్టుపక్కల ఎవరూ లేరు. తడబడే కాళ్లతో అటుకేసి నడిచి ఆ రాయిని చేరుకుంది. హ్యాండ్ బ్యాగ్ లోంచి కవరు బయటకు తీసింది. రాతి వెనగ్గా కింద పెట్టి గాలికి ఎగిరిపోకుండా పక్కనే ఉన్న చిన్న రాయిని బరువు పెట్టి వెనక్కి మళ్ళీ గబగబా కారు దగ్గరకు వచ్చేసింది. అప్పటికే ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. కారులో స్టీరింగ్ ముందు కూర్చుని హమ్మయ్య అనుకున్నట్లు నిట్టూర్పు విడిచి తేలిగ్గా ఊపిరి తీసుకుంది. కారు రివర్స్ చేసుకుంది. ఓ ఫర్లాంగ్ దూరం వచ్చి ఉంటుంది. కారు ఊగుతున్నట్లు అనిపించింది. ఏం జరిగింది? టైరు పంచర్ పడిందా? బ్రేక్ వేసి ఇంజన్ ఆఫ్ చేసి బయటకు దిగింది. కుడివైపు ఫ్రంట్ టైరు పంచరై ఉంటుంది. పూర్తిగా అణిగిపోయి ఉంది. అటూ ఇటూ చూసింది. నిర్మానుష్యంగా ఉంది. ఇప్పుడేం చేసేట్లు? తన వల్ల అవుతుందా? ప్రయత్నించాలి అనుకుంటూ స్విచ్ కీ తీసుకొని డిక్కీ దగ్గరకు వచ్చింది. డిక్కీ తెరవబోతున్నది. అంతలో వెనకేదో అలికిడైంది. తల తిప్పి చూసేసరికి ఎప్పుడు వచ్చాడో తెలియదు. ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. రంగనాయకులు నిలబడి ఉన్నాడు. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.